శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. అండ్ కోర్టు కేసులు ఉన్నాయి, ఇది ఎలా, ఎవరు విజయం సాధిస్తారు, ఎట్లా జరుగుతుంది ఇది, ఈ జ్యోతిషాస్త్రంలో దీంతో ఎలా దీన్ని పెట్టచ్చు అంటే, కోర్టు కేసులో చాలామంది ఆస్తులు పోగొట్టుకుంటూ ఉంటారు. ధర్మం తైపు తమ వైపు ఉన్నప్పటికీ court చుట్టూ తిరగాల్సిన ఒక దారిద్ర్యం ఉంటుంది ఎప్పుడు. కొంతమంది న్యాయంగా తమకు రావాల్సిన వారసత్వ ఆస్తుల కొరకు కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వివాహాది విడాకుల కోసం కూడా తిరుగుతూ ఉంటారు. జాతకంలో ఆరో స్థానంలో అనేది శత్రువుకు సంబంధించింది. శత్రువులపై విజయం సాధించాలంటే ఆరో స్థానం చాలా కీలకమైనదని చెప్పాలి. ఆరో స్థానంలో పాపగ్రహాలైన శని భగవానుడు, రాహు, కుజుడు వంటి గ్రహాలు స్థితి పొందినప్పుడు కోర్టులో విజయం సాధిస్తారు. ఆరవ స్థానాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉన్న, ఆరవ స్థానాధిపతి నీచం పొందిన, అస్తగత్వం పొందినా, లేదా శత్రుక్షేత్రంలో స్థితి పొందినా, లేదా దుస్సాసనతో స్థితి పొందిన, శత్రుగ్రహాలు కలిసి ఉన్న, లగ్నాధిపతి బలంగా ఉండి ఆరవ స్థానం శుభగ్రహం ఉన్నప్పుడు కోర్టు కేసులో ఆ జాతకుడు విజయం సాధిస్తాడు. కోర్టు విషయాల విజయం సాధించడానికి అనుకూల గ్రహస్థితి లేనప్పుడు మధ్యవర్తులను కూర్చోబెట్టి పరిష్కరించుకోవడం మంచిది.